బంగారం ధరలు ఇటీవలి కాలంలో భగ్గుమన్న విషయం తెలిసిందే. నాన్ స్టాప్ గా రికార్డు స్థాయిలో పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు 1,30,000 మార్కులు దాటింది. ఆ తర్వాత తగ్గుముఖం పడుతున్నాయి. ఈ క్రమంలో ధరల్లో హెచ్చు తగ్గులు నమోదవుతున్నాయి. తాజాగా బంగారం వెండి ధరలు తగ్గాయి. అంతర్జాతీయంగా బంగారం ఔన్స్ ధర తగ్గడంతో దేశీయంగా బంగారం ధరలు పతనమవుతున్నాయి. ఇక బులియన్ మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. తాజాగా 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములపై 710 రూపాయల మేర ధర తగ్గింది.
2025 ప్రారంభం నుండి బంగారం ధరలో తీవ్ర పెరుగుదల నమోదైంది. అది త్వరలో లక్షకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు నిపుణులు. దీని ప్రకారం బంగారం సేవరిన్కు 97,000కు అమ్ముడైంది. ఈ పరిస్థితుల్లోనే బంగారం తీవ్ర క్షీణతకు ఎదుర్కొంటుంది. అంటే అక్టోబర్ 22, 2025న అంతర్జాతీయ మార్కెట్లో బంగారం 6.3% క్షీణతను ఎదుర్కొంది. దీని తర్వాత బంగారం ధరలు మరింత తగ్గడం ప్రారంభించాయి. ప్రస్తుతం బంగారం 90,000కు అమ్ముడవుతుంది. ఇంటర్నేషనల్ కమోడిటీ ఎక్స్చేంజ్ డేటా ప్రకారం 2000 సంవత్సరం ప్రారంభం నుండి బంగారం ధర పెరుగుతూనే ఉంది. బంగారం ధర పెరుగుతూనే ఉండటంతో దానిలో పెట్టుబడి పెట్టడం వల్ల ఎటువంటి సమస్య ఉండదు. ఈ పరిస్థితిలో కామెక్స్ మార్కెట్లో బంగారం ధర ప్రస్తుత ధర డాలర్లు 3,500కి తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. దీని ప్రకారం బంగారం ధర 10% తగ్గుతుందని చెప్తున్నారు. అంటే ప్రస్తుత ధర స్థాయి నుంచి 10% తగ్గుదల ఉంది. ప్రస్తుతం ఒక పౌండ్ బంగారం 90,000కు అమ్ముడవుతుండగా ఒక పౌండ్ బంగారం 80,000కు పడిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు.